హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. బిల్లుల్లో భారీగా కదలిక అయితే వచ్చింది. అయితే మరి కాసేపట్లో జమ కాబోయేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పటికే ఉదయం నుంచి కూడా తొమ్మిది గంటల సమయం నుంచి బిల్లులు అయితే జమ కావడం అయితే ప్రారంభమైందండి. ముఖ్యంగా అనకాపల్లి డిస్టిక్లో ఆల్మోస్ట్ అందరికీ కూడా క్రెడిట్ అయ్యాయి. కొంతమందికి బ్యాంక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంతమందికి అయితే జమ కావడానికి టైం అయితే పడుతుంది. అదేవిధంగా ఏలూరు, తాడేపల్లిగూడెం, విజయవాడ ముఖ్యంగా శాలరీస్ అయితే జమ అవుతున్నాయండి. పెన్షన్లు అయితే ఎటువంటి కదలిక లేదని చెప్పుకోవాలి. అదేవిధంగా బాపట్లలో కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది. పల్నాడు మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. అదేవిధంగా మాడుగులకు సంబంధించి కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయండి. ముఖ్యంగా గుంటూరుకు సంబంధించి కూడా జమ కాబోతున్నాయి మరి కాసేపట్లో. పార్వతీపురం బిల్లులు కూడా మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. అదేవిధంగా ముఖ్యంగా జమ్మలమడుగు, చిత్తూరు, సీతమ్మధార, పెద్దాపురం, విజయవాడ, కర్నూలు ఈస్టు, విజయవాడ ఈస్టు, మంగళగిరి, తెనాలి, అనంతపురం, చిత్తూరు, కడప, ఏలూరు, భీమవరం, పిఠాపురం, అనకాపల్లిలో కొంతమందికి అయితే జమ కావాలి. భీమవరం, సత్తెనపల్లి, కావలి, చిత్తూరు, అరకు, బొబ్బిలి, ఇల్లూరు ఈ జిల్లాలకు సంబంధించి బిల్లులు అయితే కదలిక అయితే ఉందండి. ఇవన్నీ కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. అయితే పూర్తి స్థాయిలో అయితే శాలరీలు అయితే ఈరోజు జమ కాబోతున్నట్టు సమాచారం. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు జమ అయ్యాయి. మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే జమ అయ్యాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి జిల్లాలకు వచ్చేసి మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. పెన్షన్ల బిల్లులు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నుంచి బిల్లుల్లో కదలికైతే వచ్చి సాయంత్రం లోపు అవి కూడా నైంటీ పర్సెంట్ జీతాలు కానీ పెన్షన్లు కానీ ఈరోజు అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.